Vidhaataa TV ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ సరిత. ఈనాటి ధర్మ సందేహాలు కార్యక్రమానికి విచ్చేసి మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు జ్యోతిష్య వాస్తురత్న శ్రీమతి హవనిజ గారు. సో మనకు ఈనాడు ఉన్న ధర్మ సందేహాలన్నీ వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే హవనిజ గారు.
నమస్కారం అమ్మ.
శనివారం నువ్వుల నూనె, గన్నేరు పూలు, నల్ల బెల్లం వీటిని శనివార పరిహారాలుగా చెప్తారు. మరి వీటికి శనివారానికి ఉన్న సంబంధం ఏంటో మేడం గారి మాటలో మనం తెలుసుకుందాం.
శనివారం రోజు గన్నేరు చెట్టుని పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి అని అంటుంటారు. మరి సూర్య భగవానుడి శనిదేవుని అనుగ్రహం పొందాలి అంటే శంకుపూల మొక్కను పూజించాలి అంటుంటారు. దానివల్ల ఇంట్లో ఆనందము, ఐశ్వర్యము కలుగుతాయి అంటుంటారు. మరి శనివారము గన్నేరు మొక్కకి నీరు సమర్పించడం ద్వారా, మొక్క చుట్టూ ఎర్రటి దారాన్ని చుట్టి ముడివేయడం ద్వారా ఇలాంటి రెమెడీ కనుక పాటిస్తే వైవాహిక జీవితం చాలా మధురంగా ఉంటుందని అంటుంటారు. అలాగే శనీశ్వరుడితో పాటు సూర్యదేవుని పూజిస్తే జీవితంలో గౌరవము, సంతోషము, ఐశ్వర్యము ఇలాంటివన్నీ కూడా పొందొచ్చు. మరి శనివారము గన్నేరు పూలతో శనీశ్వరునికి పూజ చేయడం ద్వారా జీవితంలో సుఖ సంతోషాలు ఇలాంటివన్నీ ఉంటాయని నమ్మకం. శనివారము నలుపు రంగు దుస్తుల్ని దానం చేయవచ్చు. ఇంకా కాకులకు పెట్టేటువంటి ఆహారంలో కూడా నువ్వులు లేదా నల్ల శనగలు ఉండేలా చూసుకోవాలి. శనివారం శివుడు, హనుమంతుడు, శనీశ్వరుడికి ప్రార్థనలు చేయడం ఉత్తమము. అలాగే నువ్వులు నైవేద్యంగా పెట్టడము, నల్ల బెల్లాన్ని నైవేద్యంగా పెట్టడము, నూనెని నైవేద్యంగా పెట్టడము, అలాగే శనివారం నల్లటి వస్త్రాలు, నల్లటి గొడుగుల్ని దానం చేయడం ద్వారా ఇలాంటి పరిహారాలన్నీ పాటించడం ద్వారా మనము సర్వాభీష్టాలు నెరవేరుతాయని, అలాగే మన శ్రమకు తగిన ఫలితం. shaneeswarudu అంటేనే కర్మకారకుడు, సూర్యుడు వచ్చేసి మన కెరీర్ కారకుడు. అంటే మన కెరీర్లో మనం చేసే ప్రతి ప్రయత్నంలో కూడా ఫలితాన్ని ఇవ్వడానికి మనకు ఆస్కారం ఉంటుంది. మంచి ఫలితాలు పొందాలి అంటే మనం శనీశ్వరుడికి, సూర్యుడికి ఈ రకమైన గన్నేరు పూలతోటి, తైలంతో, నూనె, నువ్వులు ఇలాంటివన్నీ ఉపయోగించి మనం ప్రార్థన చేయాలన్నమాట. దీని ద్వారా మనకి చక్కటి ఫలితాలు మన కెరీర్ పరంగా, ఆరోగ్యపరంగా, అలాగే మన పనికి తగిన ఫలితము, కర్మకారకుడు శని, సో మనకు పనికి తగిన ఫలితాన్ని ఇస్తాడనమాట. నమస్తే.